హాయ్ అండి, welcome to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో రేపు ఆదివారం ఒక్క కోడిగుడ్డుతో ఇలా చెయ్యండి, మీకు డబ్బు వస్తూనే ఉంటుంది. ఈ ఆదివారం కోడిగుడ్డు పరిహారం చేశారు అంటే మీకున్న సకల దరిద్రాలు కూడా తొలగిపోతాయి. మీ మీద ఉన్న నరకన్ను, నరదృష్టి, నరఘోష ఇవన్నీ కూడా పోతాయి. ఎందుకంటే కోడిగుడ్డు చాలా పవర్ఫుల్, చాలా శక్తివంతమైనది కూడా. ఈ కోడిగుడ్డు పరిహారాలు అన్నవి ఆదివారాలు ఎక్కువగా చేస్తుంటారు, అమావాస్యల్లో ఎక్కువగా చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క కోడిగుడ్డు పరిహారం చేసుకుని మీ జీవితంలో ఉన్న దరిద్రాన్ని మొత్తం తొలగించుకొని మీ జీవితంలో ఎప్పుడు బాగుండేలా ఉంటారని నేను ఆశిస్తూ ఈ వీడియో అయితే మీకు ఈరోజు నేను ఇవ్వబోతున్నా. ఎందుకంటే మనం కోడిగుడ్డు పరిహారం అన్నది ఇప్పుడు కాదు, మన పూర్వీకులు, తాతలు, తాతమ్మలు, నానమ్మలు అందరూ చేస్తూ చాలా చక్కటి రిజల్ట్ అన్నది చూస్తూ వస్తూ ఉన్నారు. మనకు ఏదైనా కొంచెం దృష్టి తగిలినా, ఏదైనా నలతగా ఉన్నా, లేదా ఇంట్లో గొడవలు, చికాకులు వస్తున్నా, అనుకున్న పనులు జరగకపోయినా ముందుగా ఏం చెప్తారు మన పెద్దవాళ్ళు? ఒకసారి దిష్టి తాకింది అనిపిస్తోంది, వెళ్ళి ఒకసారి ఆదివారం రోజు కోడిగుడ్డు దిగదీసి పగలగొట్టిరండి అని చెప్తూ ఉంటారు కదా. కాబట్టి కోడిగుడ్డుకి అంత శక్తి, అంత పవర్ ఉంది అన్నమాట. ఇది మనం కొత్తగా చేస్తున్నదేమీ కాదు, మన పూర్వీకులు ఎప్పటి నుంచో చేస్తూ మంచి రిజల్ట్ అన్నది పొందుతూ వస్తున్నారు. అదే ఈరోజు మనం ఇంకొకసారి గుర్తు చేసుకుందాం. అంటే ఇంట్లో సంపాదించే వాళ్ళు ఉంటారు, అంటే నాన్నలు కానీ, తండ్రులు కానీ, అన్నదమ్ముళ్ళు కానీ సంపాదించే వాళ్ళను చూస్తూ ఉంటే కొంతమంది అంటే కడుపు మంటతో, చెడు కన్నుతో, చెడు దృష్టితో చూస్తారు, అంటే ఏడుపు కన్నుతో చూస్తారు. అలా చూసినప్పుడు ఏమవుతుంది? అలా చూసినప్పుడు వాళ్ళ దృష్టి వీళ్ళ మీద పడుతుంది, సంపాదించే వాళ్ళ మీద. అలా చెడు కన్ను పడ్డప్పుడు ఆటోమేటిక్గా వీళ్ళ సంపాదన అన్నది తగ్గుతూ వస్తుంది. అంతకుముందు వాళ్ళ స్తోమతకు తగ్గట్టు, వాళ్ళ స్థాయికి తగ్గట్టు వాళ్ళ సంపాదన అన్నది బాగానే ఉంటుంది. కానీ ఇలా ఎవరైనా ఈ చెడు కన్ను పెట్టడం వల్ల, చెడు దృష్టి చూడటం వల్ల, ఏడుపు కన్ను పెట్టడం వల్ల ఏమవుతుంది? ఒక్కసారిగా సంపాదన అన్నది తగ్గుతూ తగ్గుతూ వస్తుంది, రోజు రోజుకి తగ్గుతుంది. ఆఖరికి ఎలాంటి స్థితి వస్తుంది అంటే వాళ్లకు ఒక్క రూపాయి కూడా పుట్టకుండా పోతుంది. అలాంటి సిచ్యుయేషన్లోకి వచ్చేస్తారు. కాబట్టి ఇలాంటి ఈ చెడు కన్నులు, చెడు దృష్టిలు, ఏడుపు కళ్ళు ఇవన్నీ పడ్డప్పుడు తప్పకుండా ఇలాంటి పరిహారం గనక చేశారు అంటే హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ అయితే రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉండే తీరుతుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం ఎక్కడైనా రెడీ అయినప్పుడు, అంటే అందంగా అలంకరించుకున్నప్పుడు లేదా మన ఫ్యామిలీ మొత్తం కలిసి ఎక్కడికైనా బయటకు వెళ్ళి చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నప్పుడు కూడా చాలామంది కుళ్ళుతో చూస్తూ ఉంటారు. అంటే కుళ్ళుతనంతో, కుళ్ళుమూతతనంతో చూస్తూ ఉంటారు. వీళ్ళు ఎంత హ్యాపీగా ఎంత సంతోషంగా ఉన్నారు అని మనసులో అనుకుంటే కూడా ఆ దృష్టి అన్నది మనకు తాకుతుంది. ఇక అకస్మాత్తుగా మన ఇంట్లో గొడవలు, సమస్యలు, చిక్కులు, అరుపులు, పెడబొబ్బలు ఇలా కూడా ఉంటాయి. ఇక ఈయనకేంటి బాగా సంపాదిస్తున్నాడుగా, ఆయనకేంటిలే బాగా ఉన్నాడు అని ఎదుటి వాళ్ళు అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఎదుటి వాళ్ళ దృష్టి అన్నది మన మీద పడుతుంది. ఆ చెడు కన్ను అన్నది మన మీద ఖచ్చితంగా పడుతుంది. ఇక మన వాళ్ళు, మన అయిన వాళ్ళు, మన రిలేటివ్స్, ఒక్కొక్కసారి మన ఇంట్లో ఉన్నవాళ్ళు కూడా ఇలా ఆలోచిస్తుంటారు. అలాంటి వారి దృష్టి కూడా పడుతుంది. ఆ తనకేంటిలే బాగున్నాడుగా, బాగా సంపాదిస్తున్నాడుగా, రెండు చేతుల బాగా సంపాదన ఉందిలే, తనకేంటి ఏ కష్టాలు బాధలు లేవు ఇలా అనుకుంటే కూడా ఒక్కొక్కసారి అది మనకు దృష్టి తాకుతుంది అన్నట్టు, దృష్టి తగులుతుంది అన్నట్టు గుర్తించాలి. ఇంకొకటి, ఇలా కొంతమంది ఈర్ష్య అసూయలతో కూడా ఇలా చెడు కన్ను దృష్టి అన్నది పెట్టడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాటన్నింటినీ దూరం చేసుకోవాలి అంటే ఈ ఆదివారం రోజు కోడిగుడ్డు పరిహారం తప్పకుండా చేసుకుని తీరాలి. అలా చేస్తేనే చాలా మంచిదవుతుంది. అంటే ఆదివారం అంటే ఏ ఆదివారం అయినా చెయ్యొచ్చండి ఈ కోడిగుడ్డు పరిహారం అన్నది. ముఖ్యంగా ఈ కోడిగుడ్డు పరిహారం అన్నది సాయంత్రం ఆరు గంటలప్పుడు మాత్రమే చెయ్యాలి. ఇలాంటి పరిహారాలు ఏ పరిహారాలు చేసినా కూడా సాయం సమయాల్లో చాలా చాలా మంచివి. ఇంకొకటి ఏంటి అంటే, మనం ఎక్కడైనా పడి దెబ్బలు తగిలించుకున్నా ఆ దెబ్బలు ఎంతకీ నయం అవ్వకుండా ఉంటాయి. కావాలంటే అప్పుడు కూడా ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోండి. మన అమ్మమ్మలు నానమ్మలు ఏం చెప్తారు, ఎక్కడ పడ్డారో అక్కడికి వెళ్ళి ఆదివారం రోజు కానీ లేదా అమావాస్య రోజు కానీ వెళ్ళి ఒక కోడిగుడ్డు పరిహారం చేసుకురండి, త్వరలో నయమవుతుంది అంటూ మన పెద్దవాళ్ళు చెప్పటం మనం చూస్తూనే ఉంటాం. ఒక్కసారి మీరు గుర్తు తెచ్చుకుంటే మీకు ఇవన్నీ కూడా గుర్తుకు వస్తాయి. ఇక మళ్ళీ ఇంకొకసారి మనం ఈరోజు గుర్తు చేసుకుంటున్నాం. ఎవరైతే ఎక్కువ సంపాదించి బాగా ఉన్న వాళ్ళ మీద చెడు కన్ను చెడు దృష్టి పడుతుందో అలాంటి వాళ్లకు ఇలాంటి పరిహారం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ దృష్టి మొత్తం పోయి మళ్ళీ వాళ్ళు యథాస్థానానికి యథాస్థితికి వస్తారు. అలా ఎప్పుడు చేయాలి అంటే ఆదివారం సాయం సమయాన, అంటే జన సంచారం తక్కువగా ఉన్న చోట, అంటే మీకు కుదిరితే ఊరి బయటకు వెళ్ళవచ్చు. అట్లా వెళ్ళి ఒక కోడిగుడ్డు తీసుకుని ఆ కోడిగుడ్డు మీద ఒక బొగ్గుతో కానీ స్కెచ్ పెన్నుతో కానీ ఇంటూ మార్కు వెయ్యాలి. ఇంటూ మార్కు వేసి మీకు మూడు సార్లు దిగదీసుకుని దాన్ని వెనక్కి ఇలా విసిరి వెయ్యాలి. విసిరి వేస్తే అది వెనక్కి పగులుతుంది. అలా పగిలినప్పుడు మీరు మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా ఎటువైపు అయితే తిరిగి నిలబడ్డారో అటు నుంచి అటే నేరుగా ఇటు వచ్చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనక్ వెనక్కి అన్నది అస్సలు తిరిగి చూడదు. దానివల్ల మీకైతే చాలా మంచి రిజల్ట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఆ రిజల్ట్ అన్నది మీరే చూస్తారు. కొద్ది రోజుల్లోనే ఆ మార్పు అన్నది కూడా మీరు తప్పకుండా గుర్తించగలుగుతారు. అలా ఒకటికి రెండు మూడు వారాలు చెయ్యండి. ఒక వారానికి నైంటీ పర్సెంట్ రిజల్ట్ అన్నది మీరైతే తప్పకుండా చేస్తారు. ఒకటికి మించి రెండు మూడు వారాలు చేస్తే ఇంకా మంచి రిజల్ట్ అన్నది కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి మీకు నెగిటివ్ ఎనర్జీ కూడా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. దానివల్ల కూడా ఏ పనులు జరగకుండా అలా ఉండిపోతాయి. ఈ కోడిగుడ్డు పరిహారంతో ఇలాంటి నెగిటివ్ ఎనర్జీలు, దరిద్రాలు, దుష్టశక్తులు, నరదృష్టి, చెడు కన్ను ఇలాంటివి అన్నీ కూడా పోయి మీకు అంతా కలిసి వస్తుంది. మీ జీవితం చాలా బాగుంటుంది. కోడిగుడ్డుకి అంతటి శక్తి ఉంది. ఆ కోడిగుడ్డుని ఆదివారం కానీ ఇలా చేశామంటే, కోడిగుడ్డుతో ఆదివారం ఈ పరిహారం కనుక చేస్తే తప్పకుండా మంచి రిజల్ట్ అయితే మీరు తప్పకుండా చూస్తారు. మీరు కనుక చూసినట్టయితే మన పెద్దవారు ఎప్పుడూ చెప్తూనే ఉంటారు, నరదృష్టికి నాపరాయైనా పగిలిపోతుంది అని. అలాంటి నరదృష్టిని, నెగిటివ్ ఎనర్జీని ప్రతి ఒక్కదాన్ని తీసేస్తుంది ఈ కోడిగుడ్డు ప్ర పరిహారం అన్నది. చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. ఈ కోడిగుడ్డు పరిహారం ప్రతి ఒక్కరూ తప్పకుండా చేస్తే ఆ రిజల్ట్ అయితే మీరు చూస్తారు. గుర్తుపెట్టుకోండి, ఈ కోడిగుడ్డు పరిహారం అన్నది ఇంట్లో మాత్రం అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. ఇంటికి బయట అంటే జనాలు కొంచెం తక్కువగా ఉన్న ప్రదేశాల్లో మాత్రమే ఇది చెయ్యాలి. అది కూడా ఆదివారం సాయం సమయాల్లో చేస్తే మంచి రిజల్ట్ ఉన్నది. ఒక వారం కంటే ఇంకా రెండు మూడు వారాలు చేస్తే ఇంకా ఇంకా మంచి ఫలితాలు అన్నవి ఉంటాయి. నిజానికి ఒక్క కోడిగుడ్డుతోనే ఫిఫ్టీ పర్సెంట్ రిజల్ట్ అన్నది అయితే తప్పకుండా ఉంటుంది. ఇంకా ఏదైనా అవ్వలేదు, జరగలేదు అనుకుంటే ఇంకొక రెండు మూడు వారాల్లో తప్పకుండా చేస్తే మంచి ప్రతిఫలం మీరు పొందుతారు. ఇదైతే మొదటి పరిహారం. మీరు అనుకోవచ్చు, కోడిగుడ్డుతో ఇలా చేస్తే ఇలాంటి అద్భుతమైన ఫలితాలు ఉంటాయా, కోడిగుడ్డుకు అంత శక్తి ఉందా అని మీరు అనుకోవచ్చు. కానీ నిజానికి కోడిగుడ్డుకి మంచి శక్తి అన్నది ఉంది. అది ఆదివారంతో కలిస్తే ఇంకాస్త రెట్టింపు అవుతుంది. మీ జీవితంలో ఏదైతే చెడు అన్నది ఉందో ఆ చెడును మొత్తం గ్రహించేసి మీ జీవితాలు ఎప్పుడు బాగుండేలా చేసేంత శక్తి ఈ కోడిగుడ్డుకు అన్నది ఉంది. తప్పకుండా నమ్మకం ఇక్కడ చాలా ముఖ్యం. నమ్మకంతో చేశారంటే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఏది చేసినా కూడా చాలా చాలా నమ్మకంతో చెయ్యాలన్నది మాత్రం గుర్తుంచుకోండి. ముఖ్యంగా దరిద్రాన్ని, చెడు దృష్టిని తీసేయటంలో నెంబర్ వన్గా పనిచేస్తుందండి ఈ కోడిగుడ్డు పరిహారం అయితే. ఒక్కొక్కసారి మనకు తెలియకుండా మనం కోపం వస్తూ ఉంటుంది. అది పట్టరాని కోపం వస్తూ ఉంటుంది మనకు. చిరాకు పడతాం, అరుస్తాం, గోల చేస్తాం, గొడవ చేస్తాం, అరిచి పెడబొబ్బలు కూడా పెడుతూ ఉంటాం. ఎవరినైనా కొట్టాలి అన్నంత కోపం వస్తుంది. ఎంత కంట్రోల్ చేసుకోవాలన్నా కుదరదు. మనసంతా నలతగా కలతగా ఏదో తెలియని బాధతో నలిగిపోతూ ఒకలాంటి ఆలోచనలతో చిత్రహింసలు పడుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనిషికి ప్రశాంతత లేకుండా ఏం చేస్తున్నామో కూడా అర్థం కాని స్థితిలో ఉన్నప్పుడు కూడా ఖచ్చితంగా అంటే ఎదుటివారి చెడు దృష్టి సోకింది, నెగిటివ్ ఎనర్జీ మిమ్మల్ని సోకిందని మీరు అర్థం చేసుకొని ఇలాంటి పరిహారం కానీ మీరు చేశారు అంటే ఇలాంటి పరిస్థితుల నుంచి మీరు తప్పకుండా బయటపడతారండి. ఒక్కసారి అయితే ఇలా ఎవరికైనా ఏదైనా అనిపించినప్పుడు ఇలాంటి పరిహారం ఒక్కసారి మీరు తప్పకుండా చేసి చూడండి. ఇంకా ఇంకొకటి, ఇక్కడ కోడిగుడ్డు మీద ఇంటూ మార్కు ఎందుకు వేశాము అంటే ఇది నాలుగు దారులకి ఒక గుర్తు, ఒక చిహ్నం అన్నట్టు. అంటే నాలుగు దారులు, నాలుగు వైపుల నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీ అంటే నకారాత్మక శక్తి కావచ్చు, దృష్టి కావచ్చు, నరదృష్టి కావచ్చు, దరిద్రం కావచ్చు, జనాల ఏడుపు కావచ్చు, ఏదైనా కానీ నలుమూలల నుంచి ఏదైతే వస్తుందో దాన్ని గ్రహించి మీ మీద నుంచి మన మీద నుంచి లాగేయటానికి ఆ గుర్తు అన్నది చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి తప్పకుండా ఇలా ఒక్కసారి చెయ్యండి. ఈ కోడిగుడ్డు అన్నది ముక్కలు పోయినది, పగిలిపోయిన గుడ్డు అస్సలు వాడకూడదు. బాగా మంచిగా ఉన్న గుడ్డు మాత్రమే ఈ పరిహారానికి వాడాలి. అలా తీసుకుని మీరు మూడు అలా కోడిగుడ్డు మీద ఇంటూ మార్కు వేసి మీకు మూడు సార్లు దిగదీసుకుని వెనక్కి ఇలా వేశాక అది ఇంకా మీరు అటువైపు చూడకుండా నేరుగా ఇంటికి వచ్చేసేయండి. వచ్చేసాక మీకు కుదిరితే వే వీలైతే ఇంటి బయటనే కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుని లోపలికి రావటానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీ మీద ఉన్న దరిద్రం, పీడ ఇవన్నీ కూడా బయట నుంచి అటు నుంచి అటే వెళ్ళిపోతాయి. కాబట్టి కుదిరిన వాళ్ళు తప్పకుండా బయటనే కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోండి. లేదంటే ఇంకా తప్పదు అన్నవాళ్ళు ఇంట్లోకి వచ్చైనా సరే కాళ్ళు చేతులు అన్నవి నీట్గా శుభ్రంగా కడిగేసుకుంటే ఆ పీడ అన్నది మీ మీద పోతుంది. ఇంకా రెండవ పరిహారం అండి, మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు. వాళ్ళు చీటికి మాటికి ఏడుస్తూ, గోల చేస్తూ, మారాం చేస్తూ మొండిగా ఉంటారు. ఎంత బలవంత పెట్టినా అన్నం తినరు, అలా ఏడుస్తూ ఉండిపోతారు. అలాంటప్పుడు పిల్లలకి దిష్టి తాకిందని అర్థం చేసుకోవాలి. వాళ్లకు ఏం చేస్తారు, ఒక్క కోడిగుడ్డు తీసుకుని వాళ్లకు దిగదీసి బయట పడవేయండి. అదే చెప్పాను కదా ఇంతకుముందు, అలానే చెయ్యండి. కానీ ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే వాళ్ళందరికీ కలిపి ఒకేసారి దృష్టి అన్నది అస్సలు తీయకూడదు. ఒక బిడ్డకి తీసేటప్పుడు ఇంకొక బిడ్డను దూరంగా ఉంచాలి. ఎందుకంటే ఇద్దరు ఒక చోట ఉన్నప్పుడు ఒకరి దిష్టి ఒకరికి తగులుతుంది. కాబట్టి దూరం దూరంగా ఉంచి ఒక్కొక్కరికి ఒక్కొక్క కోడిగుడ్డు మాత్రమే దిగదీయాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఎవరైనా సరే వాళ్ళు కొంచెం మొండిగా అలా మారాం చేస్తూ చెప్పిన మాట వినట్లేదు, మొండిగా తయారవుతున్నారు, తినటం లేదు, చీటికి మాటికి ఏడుస్తున్నారు, లేదా అలా యాక్టివ్గా లేకుండా డల్గా ఉంటున్నారు, ఇలా అంటే చిన్నపిల్లలకి దిష్టి తగిలిందని అర్థం చేసుకోవాలి. అలాంటప్పుడు ఇలా దిష్టి తీసి కోడిగుడ్డు పగలగొట్టారంటే నిజానికి పిల్లలు చాలా బాగా యాక్టివ్గా ఉండి నార్మల్గా అవుతారు. అంటే దిష్టి అంటే వాళ్లకు చిన్న పిల్లలకు చాలా ఉంటాయండి. అంటే బాలారిష్టాలు ఇవ ఎలా ఏవేవో చెప్తూ ఉంటారు. వాళ్ళకు ఆవహించిన ప్రతి ఒక్కదాన్ని ఈ కోడిగుడ్డు అన్నది తీసేస్తుందన్నమాట. ఇందాక మనం చెప్పుకున్నట్టు పెద్దవారి మీద ఏడుపులు కానీ, నరదృష్టి కానీ, చెడు కన్ను కానీ, నరఘోష కానీ, దరిద్రం కానీ ఇలాంటివి తొలగించుకోవాలి అన్నా, లేదా పిల్లలు ఇలా చేస్తూ ఉన్నా మీకు ఎప్పుడు ఇలా అనిపిస్తే అప్పుడంతా వెళ్ళి ఈ కోడిగుడ్డు పరిహారం ఎప్పుడైనా మీరు చేసుకోవచ్చు. కానీ ఆదివారం అయితే చాలా మంచిది. అది రేపు ఆదివారం అయితే ఇంకా చాలా బాగుంది. రేపు ఆదివారం సాయంత్రం ఆరు గంటల యాభై ఆరు నిమిషాలకైతే చాలా అద్భుతంగా ఉంది. ఆ సమయంలో కనుక మీరు ఈ పరిహారం చేశారు అంటే చాలా మంచి ఫలితాలు అన్నదైతే మీరు తప్పకుండా చూస్తారు. ఇంకొకటి, నమ్మకంతో చేస్తే ఏదైనా కూడా పనిచేస్తుందని గుర్తుంచుకోండి. రేపటి రోజున ఎలాంటి పరిస్థితుల్లో రేపటి రోజును అస్సలు మిస్ చేసుకోకండి. ఈ రోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.